నీ పేరుని నేను నిలబెడతానని చెప్పి కొడుకు తీర్మానం తీసుకున్నాడు. హల్లెలూయా. ఇక ఒకసారి ఆలోచించండి, జడ్జి స్థానంలో ఉండి జడ్జి స్థానానికి న్యాయం చేశాడు తండ్రి. తండ్రి స్థానంలో ఉండి కొడుక్కి న్యాయం చేశాడు తండ్రి. హల్లెలూయా. జడ్జి స్థానంలో ఉండి జడ్జికి న్యాయం చేశాడు, తన పదవికి న్యాయం చేశాడు. తండ్రి స్థానంలో ఉండి తండ్రి ప్రేమకి న్యాయం చేశాడు. హల్లెలూయా. యేసయ్య కూడా, యేసయ్య జడ్జి స్థానంలో యేసయ్య ఉన్నాడు, కొడుకు స్థానంలో మనం ఉన్నాం. హల్లెలూయా. కొడుకు స్థానంలో మనం ఉన్నాం, జడ్జి స్థానంలో యేసయ్య ఉన్నాడు. మనం చేసిన తప్పులకి, మనం చేసిన పాపాలకి ఆయన మీద వేసుకొని మరణించాడు. మరి ఆయన ఆశ ఏందో తెలుసా? ఇకనైనా పాపం చేయకుండా నీతిగా బతకాలి, ఇకనైనా పాపం చేయకుండా మంచిగా బతకని చెప్పి చెప్పాడు యేసయ్య. మరి తండ్రి స్థానంలో ఉన్న యేసయ్య చెప్పాడు, కొడుకు స్థానంలో ఉన్న మనం ఎలా ఉంటున్నాం? ఇంకా పాపం చేసుకుంటా తప్పులు బతుకుడు బతుకుతా న్యాయాధిపతి అయిన దేవుని బిడ్డ అనుకునే మనం అన్యాయంగా జీవిస్తూ ఉంటే దేవుడు ఎలా ఎలా తట్టుకుంటాడు? ఆలోచిద్దాం. ఆయన మార్గంలో ఏంటంటే సత్యమైనవి, న్యాయమైనది. ఆయన సత్యవంతుడు, ఆయన న్యాయవంతుడు. మనం కూడా ఆయన బిడ్డలమైన మనం కూడా న్యాయంగా ప్రవర్తించాలి, న్యాయంగా మాట్లాడాలి, సత్య.